అగస్తీశ్వర స్వామి ఆలయం అనేది కేవలం శివాలయం మాత్రమే కాదు, అది ఋషుల తపస్సు శక్తి, స్వయంభు లింగం మహిమ మరియు మౌన ధ్యాన తీర్థం అంటారు. ఇది చూడాల్సిన ప్రదేశం మాత్రమే కాదు, అనుభవించాల్సిన దేవస్థానమని చెబుతారు. ఈ ఆలయంలో మా దర్శనం పూర్తయిన తర్వాత నెక్స్ట్ మేము విజిట్ చేసిన sixth place Gudimallam temple. Gudimallam ఆలయం ఆంధ్రప్రదేశ్లోని Tirupati దగ్గరలో ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం ప్రపంచంలోని అత్యంత పురాతన శిల్పాలలో ఒకటి.
భారతదేశంలోనే తొలి శివాలయమైన గుడిమల్లంలో ఉన్నాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం.
ఈ ఆలయంలో ఉన్న శివలింగం దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం నాటిది. ఇది ఒకటవ శతాబ్దానికి చెందింది. ఈ ఆలయంలోని శివుడు మానవ రూపంలో త్రినేత్రుడిగా చేతిలో ధనుస్సు, బాణాలు పట్టుకుని కనిపిస్తాడు. ఇది ప్రపంచంలోని మానవ రూప శివలింగానికి మొదటి నిదర్శనం. పశుపతినాథుడిగా ప్రతిష్ఠించబడి ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన శివలింగాలలో మొదటిదిగా చెప్పవచ్చు. గుడిమల్లం శివలింగం ఒకటవ శతాబ్దానికి చెందిందని పరిశోధకులు చెప్తున్నారు. ఈ లింగం ప్రత్యేకత ఇందులో శివుడు మానవ రూపంలో ఉండటమే. దీనిని త్రినేత్ర శివుడుగా కూడా పిలుస్తారు. శివుడు తన చేతిలో ధనుస్సు, బాణాలు, పశువులను పట్టుకుని ఉన్నట్టు కనిపిస్తాడు. ఇది పద్మనాభ పల్లవుల కాలంలో నిర్మించబడిందిగా నమ్ముతారు. ఇది శైవ వాతావరణం మరియు వేద సంప్రదాయాలకు ప్రాతినిధ్యం వహిస్తోంది. గుడిమల్లం ఆలయంలోని శిల్పకళా నైపుణ్యం ప్రాచీన ద్రవిడ శైలి ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఈ ఆలయం చాళుక్యులు, పల్లవులు, చోళుల వంటి రాజవంశాల పాలనలో అభివృద్ధి చెందింది. ఇది ఒకే రాతితో తయారు చేసిన శిల్పం. ఈ ఆలయంలో ఉన్న లింగం దాదాపు ఏడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇది గర్భగృహంలో పెట్టబడిన ఏకైక ముఖ్య విగ్రహం. దీనిని త్రినేత్ర శివలింగం అని కూడా పిలుస్తారు. ఆలయ ప్రాంగణం చిన్నదే అయినా చారిత్రాత్మకంగా ఎంతో విలువైనది. పూర్వకాలంలో ఇది యజ్ఞ నిర్వహణ కేంద్రంగా ఉపయోగించబడినట్లు ఆధారాలు ఉన్నాయి.
భారతదేశంలోనే తొలి శివాలయంలో ఉన్నాం, గుడిమల్లం టెంపుల్లో. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. బట్ ఒక టెన్ మినిట్స్ బ్రేక్ ఉందట. ఈ టెన్ మినిట్స్ బ్రేక్ తర్వాత దర్శనం చేసుకుంటాను.
ఈ ఆలయం అతి పురాతనమైనది కావటం వల్ల భారత పురావస్తు శాఖ కింద ఈ ఆలయం పరిగణించబడుతోంది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగంలో ముగ్గురు ఉన్న ఏకైక ఆలయంగా చెప్పవచ్చు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసిన ఏకైక శివలింగంగా దీన్ని పేర్కొనవచ్చు. గుడిమల్లం ఆలయం ప్రదేశం చుట్టూ ఇంకా కొన్ని శిలా శాసనాలు కనుగొనబడ్డాయి. ఈ ఆలయం పర్యాటకంగానే కాదు, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. గుడిమల్లం ఆలయం పరశురామేశ్వర క్షేత్రంగా పిలువబడుతోంది. పరశురాముడు విష్ణువు యొక్క ఆరవ అవతారంగా పరిగణించబడతారు. ఆయన బ్రాహ్మణుడైనప్పటికీ క్షత్రియులపై యుద్ధం చేసి ధర్మాన్ని స్థాపించిన యోధుడు. పురాణాల ప్రకారం పరశురాముడు తన కర్మల నుంచి విముక్తి పొందటానికి శివారాధన చేశాడని చెప్తారు.
గుడిమల్లం ప్రాంతంలో ఆయన తపస్సు చేసి కర్మల నుంచి విముక్తి పొందినట్లు ఇక్కడ నమ్మిక. ఇది ఒకప్పుడు ఘనమైన తపోభూమిగా, యజ్ఞాల కేంద్రంగా ఉండేది. గుడిమల్లం ఆలయంలోని శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడనే నమ్మకం. ఆ ప్రాంతంలో ఆయన తపస్సు చేసి పవిత్రత పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఈయన శాపగ్రస్తుడు. ఆయన భుజస్కంధాల పైన పాదాలు మోపి తొక్కి పెట్టుకుని నిలబడుకున్న ఆయన పరశురాముని అవతారం మహావిష్ణువు అనమాట. అంటే దశావతారంలో ఒకరు. ఆ పైన మానవుని పురుషలింగాకారాన్ని శివుడు.
ఈ వీడియోలో కనిపిస్తున్న సార్ గుడిమల్లం టెంపుల్ గురించి మన ఛానల్కి ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. నెక్స్ట్ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ రాతి మీద చెక్కిన బొమ్మని నిశితంగా పరిశీలించండి. ఇక్కడ మనకు ఒక ఆవు, దూడ రెండూ కనిపిస్తాయి. ఆ ముఖాన్ని మనం అలా మూసి ఉంచినట్లయితే మనకు ఏనుగైతే కనిపించడం జరుగుతుంది. ఈ ఆలయం చాలా పురాతనమైనదండి. మీరు తిరుపతికి, తిరుమలకు వెళ్తే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. ఎందుకంటే పరశురాముల వారికి కర్మ విముక్తి జరిగిన ఆలయం, ప్రదేశం ఇదే అన్నమాట. ఎన్నో జన్మల కర్మలు, పాపాలకు విముక్తి కలిగిస్తుంది ఈ ఆలయమనే నమ్మిక. ఇక ఇక్కడి నుంచి నెక్స్ట్ మేం విజిట్ చేసిన సెవెంత్ ప్లేస్ తిరుచానూరు. అలాగే గుడిమల్లం టెంపుల్ గురించి ఆ సార్ ఇచ్చిన ఇంటర్వ్యూ తప్పకుండా చూడండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. T V twenty one the better choice.